Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఒకవేళ మీరు వెరీ బిగినర్ అనుకోండి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి, ఇది చాలా బిగ్గెస్ట్ ఛాలెంజ్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ నేను ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ నేను గైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏంటంటే మనకి స్మాల్ అమౌంట్తో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే నేను ఒక 50,000 ఉండాలి, లేకపోతే 1,00,000 రూపాయలు ఉండాలి అప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయగలను అనేది తప్పనమాట. 500 రూపాయలు ఉన్నా సరే, ఈవెన్ 100 రూపీస్ ఉన్నా సరే మనం ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అయితే ఎక్కడ స్టార్ట్ చేయాలి అనే విషయానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నిఫ్టీ 50 ఫస్ట్ కొంచెం కొత్తగా ఉంటుంది. నిఫ్టీ 50 అనేది ఏంటంటే బ్రాడర్ ఇండెక్స్ అనమాట. అంటే దీంట్లో 50 కంపెనీలు ఉన్నాయి. 50 కంపెనీలు కూడా ఎలా ఉంటాయి అంటే, 50 కంపెనీలు మనకు చాలా సాలిడ్ కంపెనీస్. దీంట్లో మనం ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే మారుతి సుజుకి ఉంది కదా ఆ కంపెనీ, అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది, వెరీ గుడ్ కంపెనీ. దాని తర్వాత టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, అండ్ రిలయన్స్ ఇండస్ట్రీస్, ఇలా వెరీ బిగ్ కంపెనీస్ ఉన్నాయి. భారతీ ఎయిర్టెల్, ఇలా అనమాట. 50 కంపెనీలు ఉన్నాయి. ఈ 50 కంపెనీల్లో మనం చిన్న చిన్న అమౌంట్స్తోనే పెట్టుబడి అయితే పెట్టొచ్చు. అది కూడా ఏంటంటే బ్లైండ్గా మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అంటే దీంట్లో యాక్చువల్గా ఏదైనా ఒక ఇండివిజువల్ కంపెనీని మనం బై చేయాలనుకోండి, దాని యొక్క ఫండమెంటల్స్గా అండ్ టెక్నికల్స్గా కొంత మనం స్టడీ చేయాల్సి ఉంటుంది. అవి ఇనీషియల్ డేస్లో కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి సింపుల్గా మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కూడా నిఫ్టీ 50కి సంబంధించిన ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్లో మనం ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ అంటే దీని పేరులోనే ఉంది. అంటే నిఫ్టీ 50లో వీళ్ళు ఏం చేస్తుంటారంటే మనం ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తుంటారు. ప్రొఫెషనల్స్ వాళ్ళు, ట్రైన్డ్ అనమాట. డెఫినెట్గా వాళ్ళు మంచిగా ప్లాన్ చేసి ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటారు. ఓకే, ఎలా ఇన్వెస్ట్ చేస్తారు అనేది డీప్గా మనం వెళ్ళట్లేదు ప్రస్తుతానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 1 నుంచి 50 కంపెనీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఇచ్చిన 500 రూపాయలను ఏం చేస్తారంటే based on the company weightage వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. వెయిటేజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను రిలయన్స్ అనే కంపెనీ తీసుకున్నాను, అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనే కంపెనీ తీసుకున్నాను, అండ్ లాస్ట్ది ఐటీసీ అనేది తీసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 20% వెయిటేజ్, ఇది 18% వెయిటేజ్, ఇది 2% వెయిటేజ్ అనుకుందాం. ఓకే, ఏది నిఫ్టీ 50లో అంటే నిఫ్టీ 50 అనేది ఒక బ్రాడర్ ఇండెక్స్. దాంట్లో ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క వెయిటేజ్ ఇవ్వటం జరిగింది based on the market capital and fundamentals. ఈ ఇచ్చిన 500ని వీళ్ళు ఏం చేస్తుంటారంటే రిలయన్స్లో 20% ఇన్వెస్ట్ చేస్తారు. ఆ మిగిలిన తర్వాత 18% హెచ్డిఎఫ్సి బ్యాంకు, దాని తర్వాత 2% అనేది ఐటీసీలో ఇన్వెస్ట్ చేస్తుంటారు. సో ఆల్మోస్ట్ నిఫ్టీ ఎలా పెరుగుతుంది అనుకోండి, మన యొక్క ETF కూడా ఇలా పెరుగుతుంది. నిఫ్టీ ఇలా తగ్గిందనుకోండి, మన యొక్క ETF కూడా ఇలా తగ్గిపోతూ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అనేది మనం తీసుకున్నట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే కంపెనీ తీసుకున్నాం. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇక్కడ ఎస్ బ్యాంక్ అనే కంపెనీ తీసుకొని మనకు తెలియక దాంట్లో ఓ 1,00,000 రూపాయలు అనేది ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఇది ఒకానొక టైంలో 400 పైన ట్రేడ్ అయింది. ఇప్పుడు 25 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. చూడండి, ఇందులో మనం 1,00,000 రూపాయలు పెట్టామంటే ఎంత లాస్ వస్తుందో చూడండి. బట్ ఇదే ఎస్ బ్యాంక్ ఒకప్పుడు నిఫ్టీ 50లో ఉంది, అంటే ట్రేడ్ అయింది నిఫ్టీ 50లో. బట్ దీన్ని తీసేశారు, ఎందుకంటే ఫండమెంటల్గా ఫెయిల్ అయింది కాబట్టి కంపెనీని బయటకు తీశారు. అయినప్పుడు కూడా నిఫ్టీ 50 అనేది ఇంత లాస్ రాలేదు, ఇంకా ప్రాఫిట్స్ అనేది జనరేట్ చేసిందనమాట. అంటే ఏమర్థమవుతుంది మనకి అంటే, నిఫ్టీ 50లో ఉన్న బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక కంపెనీ రెండు కంపెనీలు ఏదన్నా ఫ్రాడ్ చేసినా, ఏదన్నా సంథింగ్ రాంగ్ అయినప్పుడు కూడా నిఫ్టీ 50లో మిగతా కంపెనీలు ఆ యొక్క నిఫ్టీ 50ని కాపాడుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, అయితే ఇక్కడ ఎటువంటి ఫండు ఏంటి అనేది మీకు ఇంకా డీటెయిల్డ్గా నేను షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, మన స్క్రీన్ మీద అబ్జర్వ్ చేస్తే నిఫ్టీ 50 అనేది ప్రస్తుతం 24,262 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీంట్లో 50 కంపెనీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కంపెనీలు మనం ఆల్ఫాబెటికల్ కూడా చదవచ్చు. Adani Enterprises, Adani Ports, Apollo Hospital, Asian Paint, Axis Bank, Bajaj Auto, Bajaj Finance, చాలా చాలా మంచి కంపెనీలు. ఇది Bharat Petrol, Divi's Labs, Doctor Reddy's, Eicher Motors, Grasim, ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. రైట్, వీటన్నిటిలో మనం ఇన్వెస్ట్ చేయాలి అంటే కూడా అమౌంట్ అనేది కూడా చూసుకోండి. ఇక్కడ లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ చూస్తే ఒకటేమో 12,000 రూపాయలు ఉంది. అంటే ఒక్క షేర్ని మనం మారుతి సుజుకీని కొని హోల్డ్ చేయాలంటే 12,068 రూపాయలు అనేది కావాలి. అదేవిధంగా సెకండ్ స్టాక్ మనకి బై చేసి హోల్డ్ చేయాలంటే అల్ట్రాటెక్ సిమెంటు 11,841 రూపాయలు అనేది ఒక్క షేర్కి కావాల్సి ఉంటుంది. బట్ మనం 500తో కూడా ఈ యొక్క ETF అనేది బై చేయొచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఈ కంపెనీలు కదా నేను ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టాను. దీంట్లోనే ETFs అని ఉంటాయి. ETFs మీద మనం క్లిక్ చేస్తే రకరకాల ETFs వస్తాయి. ప్రస్తుతానికి వెరీ బేసిక్గా నిఫ్టీ 50 ETF గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే నిఫ్టీ 50 కంపెనీలు అనేవి దేశానికి వెన్నుముక లాంటి కంపెనీలు. సో ఇక్కడ రకరకాల మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే నిఫ్టీ 50 ETFs అనేది అందిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా నిఫ్టీ 50కి సంబంధించిన ETFs. దీంట్లో నేను నిప్పాన్ ఇండియా నిఫ్టీ 50 ETFలో లాంగ్ టర్మ్ కోసం కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఓకే, మీ ఇష్టం అది. అండ్ దాని తర్వాత ఎక్స్పెన్స్ రేషియో కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో అనేది కొద్దిగా చూసుకోండి. ఎక్స్పెన్స్ రేషియో 0.07, నేను తీసుకున్న నిప్పాన్ది 0.04 ఉంది, చాలా తక్కువ అనమాట.
ఓకే, కొన్ని 10 పైసలు తీసుకుంటున్నాయి, కొన్ని 5 పైసలు తీసుకుంటున్నాయి, కొన్ని 4 పైసలు తీసుకుంటున్నాయి. మనం తీసుకుంది 4 పైసలు, కొన్ని 9 పైసలు. అంటే పర్ఫార్మెన్స్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కొద్దిగా మైనర్ వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ ఉంది కదా ఈ కాలము, తక్కువ ఉంటే బెటర్. ఎందుకంటే నిఫ్టీ 50లో వాళ్ళు పెద్దగా యాక్టివ్గా ఏం చేయక్కర్లేదు. ఏదైతే నిఫ్టీలో ఉందో వెయిటేజ్ ప్రకారం ఆ స్టాక్స్ని కొనుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి అనవసరంగా మనం ఎక్స్పెన్స్ రేషియో అంటే ఎక్కువ ఛార్జెస్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఛార్జెస్ని రిప్రజెంట్ చేస్తుంది. అయితే నేను జస్ట్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఓపెన్ చేశాను. అండ్ చూడండి, మనకి ఎక్కడ ఈ ఫండ్ డేటా ప్రకారం మనకి 2003లో ఉంది. ఇప్పుడు దగ్గర దగ్గర 20 ఇయర్స్ నుంచి ఈ యొక్క ఫండ్ అనేది నడుస్తుంది. ఇక్కడ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పటికీ 1715, అంటే దగ్గర దగ్గర 17 టైమ్స్ రిటర్న్ అనేది ఇచ్చింది. ఓకే, సో 20 years period అంతే కదా, రఫ్గా 20-21 ఇయర్స్, దాంట్లో 17 టైమ్స్ రిటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. సో చాలా బ్యూటిఫుల్ అనమాట కదా. మనం వేసిన అమౌంట్ గవర్నమెంట్ కానీ అటువంటి వాటిల్లో సెక్యూరిటీస్లో వేస్తే మన అమౌంట్ డబుల్ అవడానికి ఇప్పుడు 7.5 టైమ్స్ పడుతుంది అనమాట. 7.5 ఇయర్స్ టైం పడుతుంది ఒక్కసారి మనం వేసిన 100 రూపాయలు 200 అవడానికి. బట్ ఇక్కడ చూడండి, 2003లో మనం ఇన్వెస్ట్ చేసి ఏం చేయకుండా వదిలేస్తే ఇప్పటికీ 17 టైమ్స్ రిటర్న్ అనేది జనరేట్ చేయటం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం అనుకున్నాం కదా నిఫ్టీ లాగే ఇది వెళుతూ ఉంటుందని చెప్పేసి, నేనేం చేస్తున్నా అంటే నిఫ్టీ 50ని కంపేర్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే నిఫ్టీ 50 అనేది కిందకు వచ్చిందనుకోండి, ఈ ఫండ్ కూడా కిందకు వస్తుంది. ఓకే, బట్ మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఎస్ బ్యాంక్ అనేది షేర్ ఉంది కదా, దాంతో కంపేర్ చేద్దాం. చూడండి, మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ ఎస్ బ్యాంక్ ఉన్నది, ఎస్ బ్యాంకు అది ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఓకే, ఎక్కడో 400 ఉండాల్సింది 25కి వచ్చింది. ఓకే, బట్ మన యొక్క ఏదైతే ETF ఉందో అది పెరుగుతూ ఆల్ టైమ్ హైలో ఉంది. ఇదేమో స్టాక్ ఏమో ఇక్కడ నుంచి డ్రామాటికల్గా కిందకు వచ్చేసింది, 2400% నుంచి 80%కి వచ్చింది. ఇదేమో 1846% రైజ్ అవుతూ ఉంది. So this is the beautiful అనమాట. ఇండివిజువల్ స్టాక్ ఇది ఎస్ బ్యాంకు, ఇది బ్లూ కలర్ది మనం చూస్తుందేమో మన exchange traded fund, and orange colour ఏమంటే నిఫ్టీ అనమాట. ఓవరాల్గా నిఫ్టీలో మనం చెప్పుకున్నాం కదా. చూడండి, ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే 3 మంత్స్ పీరియడ్లో చూస్తే నిఫ్టీలో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా మనం ఇచ్చిన అమౌంట్ అనేది నిఫ్టీ కంటే కూడా బెటర్ పర్ఫామ్ అనేది చేస్తూ ఉంది. ఎందుకు చేస్తూ ఉందంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే టెక్నికల్గా డీప్గా అండర్స్టాండ్ చేసుకుంటే ట్రాకింగ్ ఎర్రరు ఇలా ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు మంచి తగ్గినప్పుడు కన్నా ఎక్కువ అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చిందనుకోండి, ఆ ఫండ్ అనేది మంచి రిటర్న్స్ జనరేట్ చేస్తూ ఉంటుంది. సో నిఫ్టీకి ప్యారలల్గానే మూవ్ అవుతూ నిఫ్టీ కంటే కూడా ETF అనేది అవుట్ పర్ఫామ్ అనేది చేయటం అనేది జరిగింది. సో my dear friends, ఇక్కడ ఎవరైనా సరే మీరు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలి, మనకి మార్కెట్ గురించి అవగాహన లేదు అనుకుంటే ఇక్కడున్న ఫండ్స్లో ఏదో ఒక ఫండ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి లాంగ్ టర్మ్ కోసం. దాంట్లో ఏంటంటే కొద్ది కొద్దిగా అమౌంట్స్ అనేది ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళండి. మార్కెట్ తగ్గిందనుకోండి, అప్పుడు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి, దానివల్ల బెటర్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడున్న ప్రైస్ ప్రకారం నేను 1000 రూపాయలు అనేది ఇన్వెస్ట్ చేస్తే నాకు ఒక 50 యూనిట్లు అనేది వచ్చిందనుకోండి, 50 యూనిట్లు లాగేస్తారు వీళ్ళు, ఓకేనా? చిన్న చిన్న యూనిట్స్ వస్తాయి మనకి. అదే షేర్ ప్రైస్ తగ్గిందనుకోండి, బాగా పడిపోయింది, అటువంటిప్పుడు ఈ 1000 రూపాయలకి ఎన్ని షేర్లు వస్తాయి అంటే యూనిట్స్ సింపుల్గా 100 వస్తాయి అనమాట. అంటే నంబర్ ఆఫ్ క్వాంటిటీ పెరుగుతున్నాయి మనకి. సో లాంగ్ రన్లో మనం తగ్గినప్పుడల్లా ఎక్కువ క్వాంటిటీ అనేది మనం అక్యుములేషన్ చేసుకుంటూ వెళితే మన యొక్క క్యాపిటల్ ఇంకా ఏదైతే ఇక్కడ కనిపిస్తుందో దీనికంటే బెటర్ రిజల్ట్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, ఇంకా తగ్గినప్పుడు ఎక్కువ అమౌంట్, ఎక్కువ క్వాంటిటీ అనేది అక్యుములేట్ చేసుకుంటూ వెళుతున్నాం లాంగ్ రన్లో. అండ్ జీరో అయ్యే ఛాన్స్ లేనే లేదు, ఓకే, అంటే వర్చువల్గా లేదు. ఇంకా ఏదన్నా ఎక్స్ట్రీమ్ ఫ్యాక్టర్స్, డిఫికల్టీ సిచ్యువేషన్స్ వేరు కానీ, ఓకే, 99.9999% మనకి జీరో అయ్యే ఛాన్స్ లేదు. బట్ ఇండివిజువల్ స్టాక్స్లో ఏంటంటే ప్రాబ్లం ఉంది. మీరు చూశారు కదా, ఎస్ బ్యాంకు, నో బ్యాంకు కూడా అవ్వచ్చు, చెప్పలేము, we don't know అనమాట. కొన్ని కంపెనీలు డీలిస్ట్ కూడా అయినాయి. నేను తీసుకున్న కంపెనీ ఒకటి ఉంది, స్పైస్ జెట్ కాదు, ఏంటిది, కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్, ఇప్పుడైతే అది డీలిస్ట్ అయింది. సో ఆ యొక్క ఇండివిజువల్ స్టాక్స్ నుంచి, రిస్క్ నుంచి మనం బయటికి రావాలంటే కూడా ఈ విధంగా మనం ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ చేయాలి అంటే మనకి డీమ్యాట్ అకౌంట్ అనేది కావాలి. మీకు కానీ డీమ్యాట్ అకౌంట్ లేకపోతే కింద లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. Free life time demat account అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఒకసారి మీరు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా డౌట్ ఉంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. That's it friends, మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.